హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మరి ఈరోజు ఒక కొత్త వీడియో అనమాట. నా గిరిజన గ్రామంలో ప్రతి వృత్తి వెనకైతే ఒక ప్రత్యేకమైన స్థానం అయితే ఉంటుంది. మన దినదిన జీవితంలో ఒక ముఖ్య పాత్ర పోషించేవాడు మన గిరిజన గ్రామంలో. మరి ఆ ముఖ్య పాత్ర పోషించేవాడు కమ్మరి పని. కమ్మరి పని వెనక మన సాంప్రదాయం ఎలా దాగా ఉంటుంది. మన గిరిజన గ్రామంలో మన గిరిజనులు ముఖ్యంగా వ్యవసాయం పని చేసి ఆధారపడి జీవిస్తారు కదండి. మరి తప్పనిసరిగా వ్యవసాయ పనిముట్లు తెరచాలంటే తప్పనిసరిగా కమ్మరి పని అనేది అవసరం అన్నమాట. మన గిరిజన గ్రామంలో మన గిరిజనులతో అనుబంధం ఎలాగుంటుంది, మరి అతను చేసే పనులేంటి, మన వ్యవసాయ పనిముట్లు అలాగే మన గిరిజనులకు కావాల్సిన పనిముట్లు ఏ విధంగా తయారు చేస్తారు, ఇక్కడైతే పని చేస్తారు. ఈరోజైతే కమ్మరిశాల దగ్గర వచ్చి ఇక్కడ చూసారు కదా, ఆల్రెడీ తయారు చేస్తున్నారు. దీన్ని పికాసి అంటారు. మన కొండపొడి వేసానికైతే ఆ పనికి వస్తుంది బాగా. ఈ కొత్త కొత్త కత్తులు తయారు చేస్తున్నారు. ఇది ఇక్కడ వేడి వేడిగా ఉన్నాయి. ఇది కత్తులు అనమాట. ఒకసారి ఇతన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరు?
నమస్తే. ప్రసాద్ కొర్ర.
ప్రసాద్. మీ సాల్ అయితే చాలా బాగుంది. డైలీ రొటీన్గా ఇక్కడ చేస్తారా లేదా అప్పుడప్పుడు చేస్తారా?
డైలీ చేయలేమండి మేము, ఖాళీ ఉన్నప్పుడు చేస్తాము. వ్యవసాయం పని చేస్తాం మేము,
ఈ కత్తి మీరు చేశారా?
అన్నీ మేమే చేసాం.
దీన్ని ఏమంటారు? పిడియా?
పిడి,
పిడి. చాలా కత్తులు బాగా చాలా బాగున్నాయి.
ఎదురు పిడి.
ఇది ఒకటెంత? మరి మీ వ్యాపారం ఎలాగుంది?
వ్యాపారం అంటే మామూలు వ్యాపారం, మరి
మామూలు వ్యాపారమా? మరి ఇవన్నీ తయారు చేస్తున్నావు కదా, ఎక్కడ తీసుకెళ్ళి అమ్ముతావు?
ఒకటి రెండు చేయడం, అలాగే కూరగాయలకి కొనుక్కొని తినడానికి. అది
ఊర్లో అమ్ముతారా లేకపోతే సంత తీసుకెళ్ళి అమ్ముతారా?
సొంత ఊర్లో తీసుకునేవి ఊర్లో తీసుకుంటారు, సొంతకు అమ్మేవి సొంతకి.
ఏ వయసు నుండి నేర్చుకున్నారు?
దగ్గర ముప్పై అవుద్ది నాకు ఆ వయసు నుంచి నేర్చుకున్నాను ఈ పని.
మీకు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు?
ఇప్పుడు నలభై
నలభై సంవత్సరాలా? పదేళ్ళ వయసు ఉన్నప్పుడే మీరు పని నేర్చుకున్నారు.
నేర్చుకున్నాను.
ఆహా. మీరు ఎటువంటి వస్తువులు తయారు చేస్తారు?
కత్తి గొడ్డలు అన్నీ చేస్తాం మరి అలా మేము చేసే వర్క్.
ఇది ఇది ఇప్పుడు ఇప్పుడు కొడుతున్నారు కదా, ఇది ఏంటి?
కత్తి, గగడ కత్తి,
ఎక్కడ కత్తి? మీ పాప ఇది?
మనమరాలు
మనరాళ్ళ? ఏం పేరు నీ పేరు? కాయనా తరుణం కాయనా భయ్ అల్త కావాలి, సిగ్గుపడుతుంది. ఫోన్ దిరస్సు అలే ఎడులు తొరస్కి ఏ కాయనా తరుణం ఏ కాయనా భయ్ సిగ్గుపడుతుంది.
మోర్రా మోర్రా అసలు మోర్నా మోర్నా
చూసారా, చాలా క్యూట్గా బుజ్జి బుజ్జిగా ఉంది.
ప్రసాద్ పన్ను కొడితే
తాతగారు ఏడు తెచ్చావు?
ఏదో పాలు తెచ్చాం.
పారా? ఈ పదును చేస్తావా?
పన్ను చేయడం.
చూపించు నీ పార ఒకసారి చూపించు.
ఇదిగో
కొత్త పార పాత పార? అది
కొత్తది
కొత్తదే. ఎంత చోటి?
ఇది రెండు వందల ఎనభై.
ఇప్పుడు మీ ఊరికి ఒకళ్ళనా ఇది పదును చేసే వాళ్ళు ఇంకా ఎవరైనా ఉన్నారా?
ఎవరు అది ఇస్తూనే
ఇతనేనా?
నాన్న ఉన్నారు కానీ ముసలి పేరు అమ్మాయి. ఇది ఫస్ట్ సైతం సైతం వస్తే ఈ పని పట్టిన వాళ్ళకి పట్టి గురికి అయిన వారు డొంగర పట్టి కానీ కొడికి కానీ నంగురు బందబారు తుంగే పసుబారు రగడ పసుబారు కొడితే అమ్మది ఫామ్ করবো ఫామ్ చేయట్లే మాకు డొంగర నరసం పెట్టా బెడ పది ఏడు చెట్ల.
ఈ కొత్తవి తయారు చేస్తున్నారు కదా, ఈ కొత్తవి అయితే అమ్ముకుంటున్నారు. మరి గ్రామంలో పదునుకు తెస్తారు కదా చాలామంది, వాళ్ళ డబ్బులు తీసుకు.
డబ్బులు కాదు, పంట పండితే ఇస్తారు, పండకపోతే ఇవ్వరు.
ఆహా.
అది
మీరు ఎన్ని గ్రామాలకి ఇలా పనిచేస్తారు?
కానీ దాన్ని కానీ
ఐదు ఆరు గ్రాములు అలా ఉంటాయి మాకు.
డబ్బులు.
దాన్ని పట్టుకున్నావు కదా, అవి చూపించు ఒకసారి. అవి అవి దాన్ని ఏమంటారు?
కార్ కార్
కార. అవి ఎన్ని రకాలు ఉన్నాయి చూపించు.
మూడు రకాలు ఉన్నాయి.
ఇది మూడు రకాలు. అది బొగ్గు కలపడానికి
ఇది బొగ్గు కలపాలి,
దాన్ని ఏమంటారు తెలియదు. ఇది సుత్తులు. ఇది చిన్నదా పెద్ద సుత్తే సింగిల్ కొట్టడానికి.
పెద్దది, ఇది సింగిల్ కొట్టుకోవడానికి, ఇది ఒకటి పడితే ఒకటి కొట్టుకోవడానికి,
అవి పెద్ద పెద్ద వస్తువులు కొట్టడానికి అది. అవి
ఇది మామూలుగా నార్మల్ తయారు చేసుకోవడానికి.
అవి చిన్నది కూడా ఉన్నాయి. అంటే ఒక పనికి ఒక రకం కొట్టడానికి అనమాట. అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు సుత్తులు అన్నమాట. ఈ కార్లు మూడు ఉన్నాయి.
మూడు ఉన్నాయి. మరి వెడల్పులు
మరి మీకు ఇప్పుడు కంపెనీ బస్ వస్తున్నాయి కదా, మీకు ఏమైనా
వచ్చేస్తున్నాయి, మరి మనం కూడా ఇబ్బంది పడతామేమో. ప్రస్తుతానికైతే పర్వాలేదులే, కానీ ఇప్పుడు బోల్డ్ టెక్నాలజీ కదా,
టెక్నాలజీ టెక్నాలజీ చెప్పి చాలామంది మన చేతి పనులు కొనుక్కోవట్లేదు ఎవరు కూడా.
చాలా కొనుక్కోవట్లేదు. నాగలికి వేయాలంటే ఏంటది నక్కు కావాలా. ఆ నక్కు తయారు చేస్తే ఇంచుమించు నేను ముందు అమ్మే ఒక రెండు మూడు సంవత్సరాల ముందు అయితే ఒక వారానికి యాభై నక్కులు అమ్మేవాడిని. ఇప్పుడు యాభై కాదు కదా, ఐదు నక్కులు కూడా కష్టమే. ఎందుకంటే మరి బళ్ళు వచ్చేసాయి కదా, కొనేస్తే కొనేసి
పవర్ టిల్లర్ వాడిని కొనిస్తున్నారు. టెక్నాలజీ పెరిగైపోతే మరి ఇలాంటి పనులు కనుమరుగైపోతే మన సాంప్రదాయం మరి మర్చిపోవడమే.
మర్చిపోవడమే. ఇప్పుడు ఇనుము కొనుక్కోవడానికి మరి పైసలు కావాలి కదా, బొగ్గు కొనుక్కోవడానికి డబ్బులు ఉండాలా, ఇనుము కొనుక్కోవాలా, అవి కొనుక్కుంటేనే పని అవుతుంది. పని అయినా సుఖం లేదు ఇప్పుడు. ఎందుకంటే మరి ప్రెస్ కట్టర్లని ఇప్పుడు సెల్ఫ్ కోవాలంటే ప్రెస్ కట్టర్ తెచ్చేసుకుంటున్నారు.
ఒక దుక్కి చేసుకోవాలంటే మోటార్లు తెచ్చేస్తున్నారు, పవర్ టిల్లర్. అందువల్ల మాకు బిజినెస్ కూడా కొద్దిగా లాస్ లాగా ఉంది. అందుకనేసి మా వాళ్ళు మానేశారు, వర్క్ చేయడం మానేశారు, చాలామంది మానేశారు. ఇప్పుడు నేను ఒక్కడనే ఊర్లోనే చేస్తున్నాను. మరి నాకు ఏ పని రాక నాకు ఇదే పని. అదే పనులు మానేసి వేరే వేరే పనులు చేసుకుంటున్నారు. మరి బిజినెస్ లేదు కదా. ఇప్పుడు అందరు ఇదే పని మీద మనం ఉంటే బేరం అవ్వట్లేదు, సంతలు వెళ్తే సేలింగ్ లేదు. ఏదో ఒకటి రెండు అమ్ముకోవడం, అలాగే అంత ఖర్చు చేసుకొని వచ్చేయడం.
ఈ కమ్మరి వారు అయితే ఈ పనిని వారి పూర్వీకుల నుండి అయితే నేర్చుకుంటారన్నమాట. ఈ కమ్మరి వారు అయితే ఐదు ఆరు గిరిజన గ్రామాలకు సామూహికంగా ఏర్పడి సామూహికంగా అయితే పనులు అయితే నిర్వహిస్తుంటారన్నమాట. ఈ గిరిజన గ్రామంలో కమ్మరి పని నిర్- నిర్వహించినందుకైతే వారికి ఈ గిరిజనులు పండించిన పంటనైతే ఇస్తుంటారన్నమాట. కానీ ఈ ఆధునిక ప్రపంచంలో మార్కెట్లో అయితే వ్యవసాయ పనిముట్లు అయితే వస్తున్నాయి.
బోల్ దొరికి బోల్ దొరుకుతారు.
ఈ సాంప్రదాయ చేతి వృత్తులు అయితే కనుమరుగైందని చెప్పుకోవాలండి. ఈ కమ్మరివాడు కేవలం పనివాడు కాదండి, మన సాంప్రదాయాలు కాపాడేవాడు అనమాట.
అమ్మా.
గిరిజన గ్రామాలకు ప్రాణాలు నిలిచే ఈ వృత్తికి అయితే రెస్పెక్ట్ అయితే ఇవ్వాలి మనం. మన పాత వస్తువులు పరిరక్షణ మన భవిష్యత్తుకి అయితే మూలం అండి ఈ కమ్మరి. ఫ్రెండ్స్, ఇంతవరకు చూసినందుకైతే మీకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అండి. మరి ఎవరైనా కొత్త వారు చూస్తే కానీ తప్పనిసరిగా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకుంటే మంచి మంచి వీడియోలు అయితే చూడగలుగుతారండి, మన అరకు గిరిజన వీడియోలు అయితే. ఫ్రెండ్స్, తప్పనిసరిగా ఇంత చూసారు కదా, తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. ఒక లైక్ చేయడం వల్ల నాకు నా ఛానల్కి చాలా బూస్ట్ అవుతుంది. అలాగే ఇలాంటి వీడియోలు చాలా మందికి ఇంకా షేర్ అవుతుంది అనమాట. మరి త- మీ అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే మన అరకు గిరిజన అలవాట్లు యూట్యూబ్ ఛానల్ అంటే Araku tribal habits YouTube channel search చేయండి. యూట్యూబ్లో మంచి మంచి మన ఛానల్లో ఆ వీడియో అయితే ఉంటాయండి. మరి ఏ వీడియో అయితే నచ్చితే ఆ వీడియో మీ ఫ్యామిలీ మెంబర్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చాలా అంటే చాలా ఎంటర్టైన్మెంట్ వీడియోలు ఉంటాయి. అలాగే మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోలు ఉంటాయి. అలాగే మన అరకు గిరిజన ఆసక్తికరమైన వీడియోలు ఉంటాయి అనమాట. చూడండి మన సాంప్రదాయ వీడియోలు, అలాగే పెళ్లి వీడియోలు, అలాగే చాలా అంటే చాలా మన ఆరోపాల వీడియోలు అయితే ఉంటాయన్నమాట. షేర్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్, ఇంత చూసారు కదా, మరి తప్పనిసరిగా ఒక లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, మీ పెట్లి ప్రసాదరావు, అరకు గిరిజన అలవాట్లు యూట్యూబ్ ఛానల్. జై హింద్, జై భారత్, జై కిసాన్.